హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please ఒక రిక్వెస్ట్ అండి, please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ ఉంటుంది పక్కనే, ఆ గంట సింబల్ నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకు వీడియో అయితే వచ్చేస్తుందండి. మీరు ఫ్రీ ఉన్నప్పుడు ఆ వీడియో ఓపెన్ చేసుకుని అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఉప్మా చేస్తున్నానండి. డైలీగా వైట్ తెల్ల ఉప్మా కాకుండా కొంచెం మంచిగా ఉండాలని, కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అయితే నేను ఈ ఉప్మా అయితే చూజ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉప్మా కోసం అయితే నేను టమాటోస్, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక క్యారెట్, పుదీనా తీసుకున్నానండి. కొత్తిమీర అయితే నా దగ్గర లేదు, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా క్యారెట్ని అయితే పీల్ చేసుకుంటున్నాను. పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకోండి, సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. తర్వాత టమాటోని అయితే కట్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా ఇట్లా చీలిక ఇట్లా మధ్యలో కట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అది వేడెక్కాక దాంట్లోకి అయితే మనము పోపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాము. ఎక్స్ట్రాగా అయితే దీంట్లోకి నేను ఎక్స్ట్రా శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి, ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే గుప్పెడు పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి శనగపప్పు పల్లీలు ఎక్కువ వేసుకుంటేనే మనం ఉప్మా తినేటప్పుడు ఏంటంటే పంటి కింద తగిలి మంచి ఫ్లేవర్ వస్తుంది, కమ్మగా ఉంటుందండి. ఈ కలర్ రావాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత అన్నీ ఒకటేసారి ఆనియన్, క్యారెట్, టమాటో, పుదీనా అవన్నీ వేయాలి. వేసి కలుపుకోవాలండి, మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. రెగ్యులర్గా తెల్ల ఉప్మా కాకుండా ఇలా ఒకసారి వెజిటేబుల్స్ తోటి మంచి కలర్ఫుల్ ఉప్మా అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్. అసలు చాలా మంచిగా తింటారు, ఎవరు తినని వాళ్ళైనా సరే ఇది చేసి పెట్టండి, మంచిగా తింటారు, ముద్ద వదిలిపెట్టకుండా తింటారు. దీంట్లోకి అయితే ముక్కలకు సరిపడైతే ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని మంచిగా కలుపుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం అంత కరివేపాకు వేసుకుంటున్నానండి. వేసుకొని అది కూడా ముక్కలకు కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పసుపు కొంచెం చిటికెడంత పసుపు యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసము. వైట్గా ఉంటేనైతే నాకు అస్సలు ఇష్టం ఉండదండి ఈ ఉప్మా అనేది. ఇప్పుడు అంతా కలిసిన తర్వాత ఒక మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకొని మూత తీసిన తర్వాత ఇలా మొత్తం మగ్గిపోయినాయండి, చూడండి ఒకసారి. మగ్గిపోయిన తర్వాత నేను ముప్పావు కప్పు అయితే ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఈ రవ్వ మొత్తం దాంట్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, దగ్గరుండి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే అడుగు అంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
దగ్గరుండే కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకొని అలానే మూత పెట్టకండి, ఎందుకంటే నీరు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి రవ్వ అనేది ఫ్రై అవ్వదు. మంచిగా ఫ్రై అయిపోయిందండి. 5 మినిట్స్ తర్వాత దీంట్లోకి అయితే ఏ కప్పుతోటి అయితే నేను రవ్వ తీసుకున్నానో దాంతో నేను 3 కప్పులు అయితే వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకున్నాను. ఇలా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు, ఉండలు లేకుండా ఉంటుందండి అలా కలుపుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి ముందుగా అయితే నేను ముక్కలకు ఉప్పు వేసాను కదా, దీనికి ఇప్పుడు ఉప్మాకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ టు 7 మినిట్స్ ఉడకబెట్టారంటే ఇలా వచ్చేస్తుందండి. మొత్తం ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇదేంటంటే గట్టిగా ఉన్నప్పుడు దించొద్దు, కొంచెము ఇలా లిక్విడ్ లిక్విడ్లో ఉన్నప్పుడే దించుకోవాలి, జారుడుగా ఉన్నప్పుడే దించుకోవాలి. మనము దించి చల్లారేలోపు మొత్తం ముద్దలా గట్టిగా అయిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి కాంబినేషన్ పల్లి చట్నీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. నేను ఆల్రెడీ చట్నీ పట్టుకొని పెట్టుకున్నాను. పోపు కోసం అయితే జీలకర్ర, పోపు దినుసులు, శనగపప్పు అవన్నీ వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, పోపంతా వేగిన తర్వాత దీంట్లోకి చట్నీలోకి వేసుకోవడమే అండి. అసలు ఎంత టేస్టీ ఉంటుందంటే ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. అసలు ఎవరు తినని వాళ్ళైనా సరే ఖచ్చితంగా మంచిగా తింటారండి. ఎందుకు చెప్తున్నానంటే మా పాపకు అస్సలు ఇష్టం ఉండదు, నాకు అస్సలు ఇష్టం ఉండదు. రెగ్యులర్గా నేను గోధుమ ఉప్మా అంటే చాలా ఇష్టంగా తింటానండి. అట్లాంటిది ఒకసారి ఇలా చేసి పెడదామని చెప్పేసి నేను చేసి మా పాపకి పెట్టిన, అసలు ముద్ద వదిలిపెట్టకుండా తిన్నది. ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకొని ప్లేట్లోకి ఇలా వేసుకోవాలండి. గార్నిషింగ్ లెక్క గార్నిషింగ్ చేస్తున్నాను. ఈ బౌల్ ఇలా ట్యాప్ చేశారంటే మొత్తం షేప్ లెక్క వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్న పల్లి చట్నీ ఉందో అది నేను ముందుగానే మా పిల్లల కోసం టమాటా చట్నీ చేశాను. ఈ టమాటా చట్నీని కూడా మస్తు కాంబినేషన్ అంటే సూపర్ ఉంటుంది. టమాటా చట్నీ ఉప్మాలోకి చాలా బాగుంటుందండి. ఉల్లికారం కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.